ఎప్పుడు కూడా ప్రవీణ్ కుమార్ లాంటి ఉన్నత విద్యావంతుడు నాగర్ కర్నూలు లోక్సభ స్థానానికి ఎవరు కూడా పోటీ చేయలే. ఇప్పటిదాకా పోటీ చేసినటువంటి అందరి అభ్యర్థుల్లో కూడా విద్వంతులు కలిగిన వాడు, అవగాహన కలిగిన వాడు, ఉన్నత విద్య చదువుకునేటువంటి వాడు, భారతదేశంలో అఖిల భారత సర్వీస్ పాస్ కావడమే కాదు, భారతదేశంలో ఉండే అఖిల భారత సర్వీసులలో ఉండేటువంటి వాళ్ళు పరీక్ష రాస్తే భారతదేశం తరఫున అమెరికాలో చదువుకోవడం కోసం ఎంపికైన ఏకైక వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. అదే ఆయన ప్రత్యేకత. హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకొని వచ్చింది. అలంపూర్ మట్టి జీవితం తెలుసు, అమెరికా హార్వర్డ్ విశ్వవిద్యాలయం చదువు తెలిసినటువంటి వాడు. భవిష్యత్తులో నాగర్ కర్నూలు పార్లమెంట్ యొక్క ప్రతిష్టను ఇనుమడింపజేసేటువంటి శక్తి సంపన్నుడు అతను. కాబట్టి ఈసారి నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా ప్రవీణ్ కుమార్ గెలవడం ద్వారా తప్పకుండా చల్లా గారికి ఎడమకు విజయుడైతే కుడికి ప్రవీణ్ గారు ఉంటారు, అలంపూర్ ప్రత్యేకమైన గుర్తింపు వస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. మీరు అలంపూరు జోగులాంబ మాత అంటే కేసీఆర్ గారికి ఎనలేనటువంటి భక్తి శ్రద్ధలు. ఆయన తప్పకుండా అలంపూరు రాబోయేటువంటి రోజులలో కేంద్ర ప్రభుత్వంలో మనకు కొంత పాత్ర పోషించేటువంటి అవకాశమే వస్తే, ఎందుకంటే అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కింద వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే రాదు ఆలయ అభివృద్ధి. కేవలం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే వచ్చి ఉంటే ఒక యాదాద్రి, ఒక వేములవాడకు సరితూగేటువంటి విధంగా దక్షిణ కాశీ అలంపురాన్ని ఇదివరకే పనులు చేపట్టేవారు కేసీఆర్. రేపు ప్రవీణ్ కుమార్ గారు పార్లమెంటుకు పోయిన తర్వాత వారి చేత మొదటి దరఖాస్తు అలంపూరు ఆలయ అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం ద్వారా జరగడానికి పెట్టించేటువంటి విధంగా మేమందరం కూడా పక్కన ఉండి ఆ ప్రయత్నం చేపిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ దాని అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు పోయిన ఎన్నికలలో ఇచ్చిన హామీలు అన్ని కాదు ఇన్ని కాదు, అవన్నీ కూడా గాలిపోయినాయి, ఒక్క మాట కూడా లేదు. ప్రజలు సామెత ఉంది, నమ్మి నానబోసానంటే పుచ్చి పుడలైపోయినాయంటారు రైతులు. ఇదేదో మంచితనం అనుకుని నానబోసానంటే తీరా చూసానంటే అది పుచ్చిపోయింది, పనికి రాకుండా పోయిందని. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క తీరు కూడా అట్లే, దేనికి పనికి వచ్చేటట్లేదు. ఉట్టి బస్సు, ఉత్త బస్సు వేసి ఒక బస్సు ద్వారా ఫ్రీ బస్ అని పెట్టి రాష్ట్రంలో ఒక్క కార్యక్రమం కూడా అమలు చేయకుండా, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలను చూసినాం, ముఖ్యమంత్రులను చూసినాం, చెన్నారెడ్డిని చూసినాం, విజయభాస్కర్ రెడ్డి గారిని చూసినాం, అంజయ్య గారిని చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని కూడా చూసినాం. 10 చెప్తే కనీసం 4, 5 చేసినటువంటి ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ 100 చెప్పి ఒకటి కూడా చేయనటువంటి ముఖ్యమంత్రి ఎలా భారతదేశంలో ఎవరుంటే దాంట్లో రేవంత్ రెడ్డి అగ్రగణ్యుడు అయిపోయాడు. అబద్ధాల ద్వారా ఏమైనా చేయొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో ఆయన ఉన్నారు. అందుకే ఇలా ప్రజలకు అర్థమైపోయింది కాబట్టి ప్రజలు నమ్ముతలేరు రేవంత్ రెడ్డి. 4 నెలలకే నమ్ముతలేరు, ఎక్కడ పోయి చూసినా కూడా. అందుకే యాభై పోతే ఆ ఊరు దేవుడి మీద కొట్టేసుకొని చెప్తున్నాడు. మొన్న పోయి యాదాద్రి పోయి లక్ష్మీనరసింహస్వామి ఒట్టు 15 ఆగస్టు నాడు నేను రుణమాఫీ చేస్తా, రైతు బంధు చేస్తా అని చెప్పి మాట్లాడుతూ 15 ఆగస్టు దాకా ఉండేది లేదు, పీకేది లేదు, నువ్వు చేసేది నాకు అర్థం కాదు. 15 ఆగస్టు ఉండాలి కదా నువ్వు. నీవే చెప్తున్నావు పక్కన ఇంకో ఆయన ముఖ్యమంత్రి, ఆయన సమర్థుడు, ఈయన సమర్థుడు అని. మిగతా వాళ్ళు సమర్థులైన వాళ్ళు సమర్థులు అనుకున్న వాళ్ళు ఊరుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు మొదలు పెడతారు. కాబట్టి ఒకటంటే ఒకటి, ఊమంటేనంటే కేసీఆర్ మీద మాట్లాడడం, ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకేం మాట్లాడతాడు, నేను జానారెడ్డి కాదు, నేను జైపాల్ రెడ్డి కాదు, నేను కూడా అదే అంటున్నా. కాంగ్రెస్ వాడైనా జైపాల్ రెడ్డికి ఉన్నటువంటి జ్ఞానంలో గోరంత జ్ఞానం నీకు లేదు కాబట్టి నువ్వు జైపాల్ రెడ్డితో పోల్చుకోకు. జానారెడ్డికి ఉండేటువంటి విజ్ఞతలో నీకు కొద్ది కూడా లేదు, సంస్కారం లేదు కాబట్టి జానారెడ్డితో పోల్చుకోకు. వాళ్ళిద్దరికి నీ యొక్క సరితూగవు, నీకు సరితూగేటోళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే నీ సంస్కారం అటువంటి. ఏడపోతే బూతులు మాట్లాడడం, ఇష్టారాజ్యంగా మాట్లాడడం ఒకటి కూడా స్థాయికి తగినటువంటి మాట ఉండదు. ఈరోజు మేము ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఒట్టి మాటలు కట్టిపెట్టి నీకు నిజంగా చేతనైతే 11 నెలల్లో 9 పూర్తి చేసినటువంటి కేసీఆర్ మనగాడు ఉన్నాడు ఇక్కడ. నీకు దమ్ముంటే 4-5 నెలల్లో మల్లమ్మకుంటలో వల్లూరులో రిజర్వాయర్లు భూసేకరణ చేసి రిజర్వాయర్లు పనులు చెప్పి మేము ప్రభుత్వంలోకి వచ్చింటే ఈ పాటికి అయిపోయేది. కానీ మన ప్రభుత్వం రాలేదు. మరి నీకు దమ్ముంటే చేయి నడిగడ్డకు. నడిగడ్డకి ఇలా జిల్లా ఇచ్చిండు, మెడికల్ కాలేజ్ ఇచ్చిండు, 100 పడకల ఆసుపత్రి ఇచ్చిండు, ఎన్ని చేయాలో అని చేసిండు కేసీఆర్. నీకు దమ్ముంటే నడిగడ్డకి ఏం చేస్తావో చేయి, పాలమూరుకి ఏం చేస్తావో చేయి, పాత పాలమూరుకి ఏం చేస్తావో చేయి. కానీ బుద్ధి ఉండేట్టు మాట్లాడితే నడవదు. అలంపూర్ వాసులందరితో కూడా, నడిగడ్డ వాసులందరితో కూడా విజ్ఞప్తి ఒకటే, మొన్నటి శాసనసభ ఎన్నికలలో నడిగడ్డలో జెండాను నిలబెట్టి మీరు పార్టీ గౌరవాన్ని కాపాడిండ్రు. అదే మెజార్టీ, ఇంకా మించిన మెజార్టీని ఈసారి మీరు మన అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థికి ఇస్తే మీ ప్రత్యేకత మీరు చాటుకున్నట్లయితుంది. తప్పకుండా మీరు పనిచేస్తారని చెప్పి నమ్ముతూ మీరు ఇచ్చినటువంటి అవకాశం.